నమస్తే, మీరు చూస్తున్న Govardhan Farm, నా పేరు గోవర్ధన్ రెడ్డి. మేమైతే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో 1 క్రోర్ ప్రాజెక్ట్ అంటే 500 ఆడగొర్రెలు, 25 మగ గొర్రెల స్కీమ్తో అయితే మేము షెడ్ కన్స్ట్రక్ట్ చేసి గత 8 మంత్స్ నుంచి అయితే మేము షీప్స్ అయితే పెంచుతూ ఉన్నాము. అసలు గత 8 మంత్స్ నుండి మేము పడ్డటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో 1 క్రోర్ ప్రాజెక్ట్ ఎవరికి సూటబుల్ అవుతుంది, ఈ 1 క్రోర్ ప్రాజెక్ట్ రన్ చేయాలంటే మంత్లీ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మెడిసిన్ అవుతుంది, ఎంతమంది లేబర్ అవసరం అవుతుంది, మనకు దాన ఖర్చు ఎంత అవుతుందనే విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మనకి నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో 50% అంటే 50 ల్యాక్స్ సబ్సిడీతో అయితే మన స్కీమ్ అయితే అవైలబుల్ ఉంది. దాంతోపాటు మనకు చిన్న యూనిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది 100 యూనిట్ కానివ్వండి, 200 కానీ, 300 కానీ, 400 కానీ, ఇలా డిఫరెంట్ యూనిట్లో మనకైతే ఈ స్కీమ్ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో అవైలబుల్ అయితే ఉంది. బట్ నేను సెలెక్ట్ చేసుకున్న స్కీమ్ ఏంటంటే 1 క్రోర్ ప్రాజెక్ట్. ఈ 1 క్రోర్ ప్రాజెక్ట్లో ఇప్పటి వరకు నాకు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ముఖ్యంగా ఫస్ట్ వచ్చిన ఛాలెంజ్ ఏంటంటే లేబర్. ఖచ్చితంగా మనం ఎప్పుడైతే 500 plus 25 sheeps maintain చేస్తామో ఖచ్చితంగా మనకు 4 వర్కర్స్ అయితే అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్. ఈ షీప్స్ అయితే ప్రజెంట్ నేనైతే ఈ షీప్స్ని అయితే మార్నింగ్ టైంలో మక్క దాన ఇచ్చి దాని తర్వాత ఆ షీప్స్ని మార్నింగ్ 7 to 8 మధ్యలో నేను ఎండకు వదలడం జరుగుతుంది. దాని తర్వాత బయటికి 11 o'clock దాన్ని బయటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అట్లీస్ట్ ఇప్పుడు నేనైతే per day 4 to 5 hours అయితే బయట తిప్పడం జరుగుతుంది. మళ్ళీ అవి రిటర్న్ బ్యాక్ షెడ్కి వచ్చిన తర్వాత సూపర్ నేపియర్తో పాటు అందులో టీఎంఆర్ కలిపి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఈ 500 షీప్స్ పెట్టుకున్న ప్రతి రైతు ఇంత ల్యాండ్ ఉండాలన్నది ఏం లేదు. ఎందుకంటే నీవు ఒక 10 ఎకరాల ల్యాండ్లో గడ్డి వేసినా అది ఒక 2 రోజులు తిరిగితే సరిపోవట్లేదు. కాబట్టి ఎంత ఎక్కువ ల్యాండ్ ఉంటే అంత బెనిఫిట్ ఉంది. కాబట్టి దీంతో పాటు మనకు పర్ మంత్ 2 lakhs అయితే ఖర్చు రావడం జరుగుతుంది. ఆ 2 lakhs ఖర్చు ఎందుకు వస్తుందంటే మనకు ఎప్పుడైతే షెడ్ రన్నింగ్లోకి వస్తుందో ఖచ్చితంగా మనకు లేబర్కి అయితే అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది. 4 మెంబర్స్ అంటే ఆన్ అండ్ యావరేజ్గా 50 to 60,000 మనం లేబర్కి అయితే ఇవ్వాలి. దాంతోపాటు మెడిసిన్కి పర్ మంత్ 10,000 అయితే మెడిసిన్కి అవుతూ ఉంది. దాంతోపాటు దానా వేస్తాం. జస్ట్ ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా టీఎంఆర్ వేస్తున్నాం, అదొక 500 మక్క దానా, మక్కలో కొన్ని మిక్సింగ్ కలిపి అది ఆన్ అండ్ యావరేజ్గా ఒక 1200 ఖర్చు అవుతా ఉంది పర్ డే. అంటే ఈ విధంగా లెక్కేసుకుంటే ఈ దానకు ఒక 50,000 ఖర్చు అవుతూ ఉంది. దాంతోపాటు 1 క్రోర్ ప్రాజెక్ట్ కాబట్టి నేను ఒక 40 lakhs loan తీసుకున్నాను కాబట్టి 1 year మారిటోరియంతో నేను ఒక 42,000 అయితే పర్ మంత్ పే చేశాను. దాంతోపాటు 1 year తర్వాత మారిటోరియం అయిపోయిన తర్వాత 78,500 అయితే ఈఎంఐ పే చేయడం జరుగుతుంది. అంటే ఆన్ యాన్ యావరేజ్గా మనకు 2 ల్యాక్స్ అయితే ఖర్చు రావడం జరుగుతుంది. Including EMI, labour cost, medicine అన్ని కలిపి మనకు 2 ల్యాక్స్ అయితే ఖర్చు రావడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులకు నేను చెప్పేది ఏంటంటే, మనకు అదర్ ఇన్కమ్ సోర్స్ ఉంటే తప్ప ఈ షెడ్ని అయితే రన్ చేయలేము. మీరు బ్యాక్ ఎండ్ సబ్సిడీ చూసి ఈ స్కీమ్కు అంటే మేబీ ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ ఆర్థికంగా కూడా మనకు బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఉంటే ఈ షెడ్యూల్ రన్ చేసుకోగలుగుతాము. అంతకంటే మళ్ళీ ఈ ఆర్థిక సోర్స్ లేకపోతే మనం ఈ షెడ్యూల్ని అయితే రన్ చేయలేము. దయచేసి మీరు ఎవరైనా 1 క్రోర్ ప్రాజెక్ట్ పెట్టాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు అఫోర్డబుల్ అయి ఉండాలి. ఒక 2 ల్యాక్స్ అంటే ఇనిషియల్గా మీరు మీ సొంతంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టగలగాలి. అప్పుడే అంటే 1 ఇయర్ తర్వాత మనకి రిటర్న్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం తెచ్చిన మడే పిల్ల పుట్టి అమ్ముతాం, అదే ఏదో పేపర్ లెక్కలే తప్ప పేపర్లో రియల్ టైమ్ వర్కౌట్ అవ్వట్లేదు. కాబట్టి మీరు ఎవరైనా ఈ 1 క్రోర్ ప్రాజెక్ట్ పెట్టాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక ఆర్థిక సోర్స్ ఉండాలి. దాంతోపాటు మన అనుకునే వారు మన ఫ్యామిలీలో ఒకరు ఉండాలి. అలాంటప్పుడే మనకి షెడ్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఏదో నేను ఆస్ట్రేలియాలో ఉండి, నేను హైదరాబాద్లో ఉండి, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ నేను లేబర్ని పెట్టి వర్క్ చేస్తానంటే ఉన్న 40 లక్షల లోన్ అయ్యి ఇంకొక 40 లక్షలు అడిషనల్గా పోయి ఉన్న ఇంకా 2 ఎకరాలు అమ్ముకునే స్థాయికి వెళ్తాం ఒక 1 ఇయర్లో. ఎందుకంటే ఈ లైవ్ బర్డ్ కాబట్టి ఏ షిప్ ఎప్పుడైతుంది ప్రాబ్లమ్స్ అనేది రొటీన్గా మనకు వస్తూ ఉంటాయి. ఇన్ కేసు కొన్ని పిల్లలు పుడతాయి, అవి నాపాగా పుడతాయి, కొన్ని పాలు తాగవు, కొన్ని ఏదో రకరకాల డిసీజెస్. కాబట్టి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకునే మన అనుకున్న వాడు ఉంటేనే యాక్షన్ అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి లేబర్ పైన డిపెండ్ అయ్యి ఎవరు ఈ స్కీమ్లోకి రాగొద్దు. ఈవెన్ మనకి ఈ 1 క్రోర్ ప్రాజెక్ట్లో ఏదైతే 50 ల్యాక్స్ సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ అనేది మనకు అప్పుడే రావడం లేదు. నాకు ఇప్పటివరకు ఫస్ట్ సబ్సిడీ ఎప్పుడు వచ్చింది అంటే షెడ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ సబ్సిడీ రిలీజ్ చేయడం జరిగింది. సెకండ్ సబ్సిడీ ఇప్పటికీ ఇది లైవ్కి వచ్చేసి 8 మంత్స్ అయినా ఇప్పటివరకు మన తెలంగాణలో ఎవరికైతే ఫస్ట్ సెకండ్ సబ్సిడీ అయితే రాలేదు. మీరెవరన్నా నేషనల్ లైవ్ స్టాక్ లో అప్లై చేసుకోవాలనుకున్నా కనుక చిన్న యూనిట్లు పెట్టుకోండి, 100 200 యూనిట్లు పెట్టుకుంటే అది లేబర్ రాకపోయినా మన ఫ్యామిలీ మేనేజ్ చేసుకునే అంత ఈజీగా ఉంటుంది. కాబట్టి లేబర్తో కూడా అంత డిపెండెన్సీ ఉండదు. ఎందుకంటే ఒకరు ఇద్దరు ఉంటే మనం ఈజీగా మేనేజ్ చేసుకోవాలి. ఇన్ కేస్ లేబర్ రాకపోయినా ఆ రోజు మనం వెళ్ళి కాసుకునేంత వెసులుబాటు ఉంటుంది. దయచేసి ఈ 1 క్రోర్ ప్రాజెక్ట్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నా ఆర్థికంగా బ్యాక్ అండ్ సపోర్ట్ ఉండాలి. మన అనుకున్న వాళ్ళు ఈ మన అంటే మన ఫాదరు, మన బ్రదరు, మన రిలేషన్ అయిన ఉంటేనే మీరు దయచేసి 1 క్రోర్ ప్రాజెక్టు పెట్టుకోవడం అనేది ఉత్తమం. అంతకంటే మీరు ఖచ్చితంగా నేను ఎక్కడో ఉండి నేను షెడ్యూల్ రన్ చేస్తాను అనేది ఓన్లీ పేపర్ లెక్కలే తప్ప ఖచ్చితంగా మీరు 100కి 100% లాస్ అవుతారు అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను మీకు చెప్పడం జరుగుతుంది.
కొన్ని సందర్భాల్లో లేబర్ రాకపోవడంతో మేము అంటే నేను కూడా కొన్ని సందర్భాల్లో నేను నా షీప్స్ నేను కాసుకోవడం జరిగింది ఆర్బీ. ఎందుకంటే నేను ఒక ప్యాషన్తో పెట్టుకున్నాను. అది ఎంత రిస్క్ అయినా నేను భరించి ఈ షీప్ ఫామ్ను 100కి 100% సక్సెస్ రూట్లో తీసుకెళ్ళిన ఉద్దేశంతో నేను కానివ్వండి, మా బ్రదర్ కానివ్వండి, మా ఇంటి వాళ్ళ సపోర్ట్తో మేమే ఒక కొన్ని 1 మంత్ మేమే కాసుకోవడం జరిగింది. ఎందుకంటే లేబర్ ఒకనొక టైంలో రావడం లేదు కాబట్టి ఆ సందర్భంలో మీరు సొంతంగా కాసుకుంటాము, మేము మేనేజ్ చేసుకుంటామనే కేపబిలిటీ ఉంటేనే దయచేసి ఈ 1 క్రోర్ ప్రాజెక్టు వస్తేనే ఉత్తమం. లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడి అటు <clears throat> ఒకసారి ఈ స్కీమ్లోకి దిగిన తర్వాత అటు పోలేక ఇటు పోలేక మనకు ఉన్నటువంటి ఎంతో కొంత సోర్స్ ల్యాండ్ ఉంటుంది కాబట్టి దాన్ని నమ్మి అప్పులు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎందుకంటున్నానంటే మనం బ్యాంక్లో కొలాటరల్ పెడతాం ఖచ్చితంగా. కొలాటరల్ ఏంది బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వట్లేదు కాబట్టి మనం కనుక డిఫాల్ట్గా ఒక 3 to 6 months కన్నా పోతే వాళ్ళు డెఫినెట్గా వచ్చి వేలం వేయడం జరుగుతుంది. కాబట్టి ఇటు ఉన్న డబ్బులు పోతాయి, అటు అప్పుల పాలు అవుతాము, ఇటు ల్యాండ్ పోతుంది. కాబట్టి దయచేసి మీకు ఒక ఇన్కమ్ అదర్ సోర్స్ ఉండి లేబర్ కనుక మీకు సఫిషియెంట్గా ఉండి, ఎస్ నేను లేబర్ రాకపోయినా మేము మెయింటైన్ చేసుకుంటామనే కాన్ఫిడెన్స్ ఉంటేనే ఈ ఎన్ఎల్ఎం స్కీమ్లో 1 క్రోర్ ప్రాజెక్ట్ అనేది ప్రతి ఒక్కరికి సూటబుల్ అవుతుంది తప్ప మీకు ఎలాంటి సోర్స్ లేకుండా, మీకు ఎలాంటి అంటే ఇంటి వాళ్ళ ప్రమేయం లేకుండా షెడ్ నేను రన్ చేస్తాను ఎక్కడ ఉందంటే అది ఇంపాసిబుల్. ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. కాబట్టి దయచేసి ఈ స్కీమ్స్కి రాకూడదు అనేది నా ఉద్దేశం. ఎస్ మీకు ఇంట్రెస్ట్ ఉంది స్కీమ్ అంటే కనుక మనం చిన్న స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇంట్లో. అంటే చిన్న స్కీమ్ అంటే ఒక యూనిట్ కానీ, 2 యూనిట్లు కానీ, 3 యూనిట్లు అంటే ఒక యూనిట్ అంటే 100 + 25, 100 ఫీమేల్ 5 మేల్ అంటే ఒక యూనిట్కి అంత, అంటే ఒక ఎకరా ఉంటే సరిపోతుంది మనం అప్లై చేసుకోవాలంటే. ఇలా చిన్న చిన్న యూనిట్తో మనం వెళ్తే కనుక ఈజీగా మనం మేనేజ్ చేసుకొని ఈవెన్ బ్యాంక్ లోన్ కూడా మనకు తక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి <coughs> చిన్న యూనిట్స్ అయితే కనుక మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోగలుగుతాం ఇన్ కేసు లేబర్ రాకపోయినా కూడా. మరో విషయం ఏంటంటే మనకి ఈరోజు లేబర్ రాలేదు అనుకోండి, లేబర్ రాకపోతే మనం వెళ్ళి కాసుకునేంత వెసులుబాటు ఉండాలి. ఎస్ మనం వెళ్ళి కాసుకోవాలి, ఎందుకంటే ఈరోజు మనం షిప్ను పెట్టి కోళ్ళలాగా దాన్ని ఇచ్చే పరిస్థితిలో లేము. ఇన్ కేసు మనం 100% స్టాల్ ఫీడ్కి వెళ్ళినా మనకు దాన ఖర్చు హెవీగా అవుతుంది కాబట్టి మనకు మిగిలేది ఏముండదు. కాబట్టి 50% స్టాల్ ఫీడింగ్, 50% ఆరు బయట మేపుకొని వస్తే తప్ప మనకు ఎంతో కొంత మిగులుతుంది. కాబట్టి ఇన్ కేస్ లేబర్ రాకపోయినా మనం వెళ్ళి షీప్స్ను బయట తిప్పగలిగే అంటే వెసులుబాటు ఉంటేనే ఈ స్కీమ్లోకి రావడం ఉత్తమం అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా మీకు నేను షేర్ చేసుకోవడం జరుగుతుంది. లైఫ్ స్టాక్లో భాగంగా ఇప్పటికైతే నాకు ఒక ఫస్ట్ సబ్సిడీ అంటే 1 క్రోర్ ప్రాజెక్ట్లో ఒక 25 lakhs రావడం జరిగింది. సో ఇప్పుడు నా షెడ్ అయితే గత 8 మంత్స్ ఉంటే రన్ అవుతుంది. ఇప్పుడు నా ఫామ్లో వచ్చేసి 525 షీప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అవైలబుల్ ఉన్నాయి అంటే నేను సెకండ్ సబ్సిడీకి ఎలిజిబుల్ కాబట్టి ఇప్పుడు నేను సెకండ్ సబ్సిడీకి అప్లై చేస్తున్నాను. గత షెడ్ 8 మంత్స్ రన్నింగ్లో ఉంది. నాకైతే 25 lakhs first subsidy అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను మా షీప్లో As per the guidelines ప్రకారం షీప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నేను సెకండ్ సబ్సిడీకి ఎలిజిబుల్ కాబట్టి నేను ఇప్పుడిప్పుడే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఎవరైతే ఈ సెకండ్ సబ్సిడీకి ఎలిజిబుల్ ఉన్నారో, అసలు ఈ సెకండ్ సబ్సిడీలో ఏ ఏ డాక్యుమెంట్ మనకు అవసరం వస్తుంది అంటే, ముఖ్యంగా మన డిపిఆర్లో ఏ అయితే డాక్యుమెంటేషన్ డిక్లేర్ చేసినామో ఖచ్చితంగా ఆ డాక్యుమెంటేషన్ మనం ఫాలో కావాలి. ఎక్కడైతే మెటీరియల్స్ కొన్నామో జిఎస్టీ బిల్స్ ఉండాలి ఖచ్చితంగా. ఎక్కడైతే మిషనరీ కొన్నామో ఆ మిషనరీ జిఎస్టీ బిల్స్ ఉండాలి. దాంతోపాటు మేము ఎలా అప్లై చేశాము, మేము ఎలా ఫాలో అయ్యామని ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీ Govardhan Reddy, software cum weekend farmer.